కోత ఎక్కువగాయున్నది రాజా.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనం సామాన్య 14వ ఆదివారంలో ధ్యానించే అంశం పంట విస్తారముగా ఉన్నది, పనివారు తక్కువ. అవును ప్రియులారా, పంట విస్తారముగా ఉన్నది కానీ పనివారు తక్కువ. కావున పంటకు కావలసిన పనివారులను పంపమని తండ్రిని ప్రార్థించండి అని పలికిన ప్రభు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా యావత్ ప్రపంచంలో పంట విస్తారముగానే ఉన్నది. కానీ పనివారికి ఉండవలసిన లక్షణాలు ఏంటి అంటే, మొదటగా పనివారు ప్రేమను కలిగి ఉంటేనే పని చేయగలరు. ప్రేమ లేనివాడు పని చేయలేడు. ప్రేమ లేని వారికి ప్రతిదీ బరువు అనిపిస్తుంది. ప్రేమ కలిగిన వాడు ఎటువంటి త్యాగమైనా చేయడానికి ఇష్టపడతాడు. క్రీస్తు ప్రభుని సువార్త సేవకులుగా పని చేయాలి అంటే మొదటగా ఆయన్ని పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో ప్రేమించగలిగేవాడు మాత్రమే ఆయన సేవ చేయగలుగుతాడు. మనం చూసినట్లయితే పునీత జాన్ మరియ వియానీ గారు కానీ, లేకపోతే పునీత ఫ్రాన్సిస్ శౌరి వారు కానీ, పునీత అస్సిపురు థామస్ వారు కానీ దేవుణ్ణి గాఢంగా ప్రేమించి ఉన్నారు. అందుకే ఫ్రాన్సిస్ వారు ఏమంటారంటే, నేను ఎక్కువ సమయం ప్రార్థనలో గడుపుతుంటాను అంటారు. కాబట్టి దేవుని ప్రేమించిన వాళ్ళు మాత్రమే దేవుని యొక్క సేవ చేయగలరు. ఆ ప్రేమ గుణం మనలో లేనప్పుడు దేవుని యొక్క సేవని కొనసాగించలేము. కావున ప్రియులారా, మనమందరం కూడా దేవుని యొక్క సేవ చేయాలనుకున్నప్పుడు మొదటగా దేవుని ప్రేమించే మనస్తత్వం కావాలి. దేవుని ప్రేమించే గుణం మనం కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుని సేవ చేయగలం. ఒక వ్యక్తి మనకి ఇష్టం లేనప్పుడు నువ్వు ఇక్కడికి రారా అంటే నాకు పని ఉందని వెళ్ళిపోతాడు. అదే వ్యక్తి మీద ప్రేమ ఉందంటే ఆయన కోసం ఎంత దూరమైనా వెళ్ళగలడు. కావున ప్రేమ గుణాన్ని కలిగి ఉండాలి. రెండవది, పంటలో సేవకునిగా పనిచేయాలంటే రెండవ సుగుణం విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని మీద విశ్వాసం కలిగిన వాడు దేవుని యొక్క సేవను కొనసాగించగలడు. హెబ్రీయులకు రాయబడిన లేఖ 11వ అధ్యాయం 6వ వచనంలో విశ్వాసరహితుడైన ఏ మానవుడు దేవుని సంతోషపెట్టలేడు. మన పూర్వీకులందరూ యేసు ప్రభు మీద ప్రగాఢమైన విశ్వాసంతో అనేక త్యాగక్రియలు చేయగలిగారు. ప్రభు కొరకు మరణాన్ని చవిచూడగలిగారు. ప్రభు కొరకు ఎన్నో హింసలు భరించారు. కారణం దేవుని మీద వాళ్ళకున్న దృఢమైన విశ్వాసము.
కావున మనమందరం కూడా ప్రభు మీద విశ్వాసాన్ని ఎప్పుడైతే దృఢంగా బలంగా కలిగి ఉంటామో ప్రభు సేవను చేయగలుగుతాం, ప్రభు యొక్క అద్భుతాలు చూడగలుగుతాం. అందుకే మార్తమ్మతో యోహాను శుభవార్త 11:40లో ప్రభు చెప్తున్నాడు, నీవు విశ్వసించినచో దేవుని మహిమను చూచెదవని చెప్పలేదా? అందుకే మన పూర్వీకులందరూ కూడా ప్రభు మీద విశ్వాసంతోనే గొప్ప గొప్ప అద్భుత కార్యాలు చేయగలిగారు. పేతురు నీడ పడితే చాలు అనారోగ్యంగా ఉన్న వారు ఆరోగ్యవంతులయ్యారు. అపోస్తలుల చర్యలు 19వ అధ్యాయంలో పౌలు గారు చేతిగుడ్డలు ముట్టుకుంటే చాలు వాళ్ళు స్వస్థత పొందగలిగారు, దెయ్యాలు పారిపోగలిగాయి. అంటే వాళ్ళ విశ్వాసం ప్రభు మీద ఎంత దృఢంగా ఉందో చూడండి ప్రియులారా. ఈరోజు నీకు సేవ చేయాలని ఆలోచన ఉంది, కానీ మనలో ప్రేమ కనబడడం లేదు. సేవ చేయాలని పని ఉంది కానీ విశ్వాసం కనబడలేదు. ఎప్పుడైతే ఈ విశ్వాసం లేదు, దేవుని యొక్క క్రియలు మనం చేయలేము, దేవుని యొక్క సువార్త సేవను కొనసాగించలేము. ఇక మూడవదిగా సువార్త సేవ చేసే వాళ్ళకి అంకిత భావం ఉండాలి. ప్రభు కొరకు తనను తాను సమర్పించుకోగలగాలి. టోటల్ డెడికేషన్ అంటారు. ఎవరైతే ప్రభుకు తనను తాను సమర్పించుకోగలిగారో గొప్ప కార్యాలు చేయగలిగారు. ప్రియులారా, మన పునీతులందరూ కూడా అందుకొరకే ఈరోజు ప్రభు చెబుతున్నాడు, పంట విస్తారంగా ఉన్నది కానీ పనివారు కనపడలేదని. ఈ మాట ఏనాడు ఆ ప్రభు అన్నారు, ఆనాటి నుండి ఈనాటికి భూమి మీద నెరవేరుతూనే ఉంది. మనం ఎంతోమంది క్రైస్తవులు ఉన్నాం, ఎంతోమంది గురువులు ఉన్నాం, ఎంతోమంది మఠవాసులు ఉన్నాం. మనం ఎంతవరకు దేవుని యొక్క సేవకై అంకితమైన మనం దైవాంకితులుగా పిలువబడ్డ మనం ఆయన సువార్త సేవ చేయగలుగుతున్నాం, అనేక మందిని ప్రభు వైపు నడిపించగలుగుతున్నాం. ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఒక్క మదర్ తెరేసా అనేక మందిని దేవుని వైపు నడిపించగలిగితే మరి మనం ఎందుకు సేవ చేయలేము? ఎందుకు పంట విస్తారముగా ఉన్న పనివారు కనబడలేదు? అందుకే దేవునికి ప్రార్థిద్దాం. ఈ మూడు సుగుణాలు అలవర్చుకుందాం. ప్రేమను కలిగి జీవించాలి, విశ్వాసం కలిగి జీవించాలి, మూడవదిగా అంకిత భావంతో సేవ చేసి ప్రభు బిడ్డలుగా తయారవుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.